Hello hi friends, ఈరోజు పెద్ద మనుషుల ఒప్పందం లేదా Gentlemen agreement 1956 ఫిబ్రవరి 20న జరిగింది. ఈ పెద్ద మనుషుల ఒప్పందంలోని సభ్యులను, పాల్గొన్న సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. పెద్ద మనుషుల ఒప్పందానికి సంబంధించి వీడియోను 2022లోనే అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో క్లారిటీ లేనందున తిరిగి మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది. ఈ యొక్క పెద్ద మనుషుల ఒప్పందం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఎగ్జామ్స్లో రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తున్నాయి. పెద్ద మనుషుల ఒప్పందంలో సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న తెలంగాణ సభ్యులు మరియు ఆంధ్ర సభ్యులను మరియు మొత్తం సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే ఈ కోడ్ రూపంలో చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. కోడ్ వచ్చేసి ఆంధ్ర వారి నేలగోస, తెలంగాణ వారి నరసీబు. ఈ కోడ్ని ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే ఆంధ్రాలో ఎక్కువగా కరువు వస్తూ ఉంటుంది. అంటే అక్కడ వర్షాలు తక్కువగా పడటం వల్ల రాయలసీమ ప్రాంతంలో నీటి గోస ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆంధ్ర వారి నేలగోసని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ కొంచెం ఆర్థికంగా బలంగా ఉన్న రాష్ట్రం కాబట్టి ఇక్కడ తెలంగాణ నషీబు బాగుందని గుర్తుంచుకోవాలి. అంటే ఎవరైనా మంచిగా ఉంటే వాళ్ళ నషీబు బాగుందని తెలంగాణ మాండలికంలో అంటారు. కాబట్టి తెలంగాణ వారి నరసీబు అని గుర్తుంచుకోవాలి. ఈ కోళ్ళు ఆంధ్ర వారి కోళ్ళు నీలగోసాలో 4 అక్షరాలు ఉన్నాయి. తెలంగాణ వారి నరసీబులో 4 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఆంధ్ర సభ్యులు నలుగురు, తెలంగాణ సభ్యులు నలుగురు అని గుర్తుంచుకోవాలి. మొత్తంగా ఈ యొక్క ఒప్పందంలో పాల్గొన్న సభ్యుల సంఖ్య 8. ఈ కోడ్ను ఉపయోగించి ఈజీ గుర్తుంచుకోవచ్చును. ఇక్కడ నీ అంటే నీలం సంజీవరెడ్డి, లా అంటే లచ్చన్న, గో అంటే గోపాల్ రెడ్డి, సా అంటే సత్యనారాయణ రాజు, నా అంటే తెలంగాణ వారిలోని నరసీబులోని నా అంటే నరసింహారావు, రా అంటే రంగారెడ్డి, సి అంటే చెన్నారెడ్డి, బో అంటే బూర్గుల రామకృష్ణారావు.
ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మరిన్ని తెలంగాణ ఉద్యమ సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ మరియు history, polity, geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.